ఓం నమః శివాయ. క్లాస్ స్టార్ట్ చేసే ముందు ఒక్కసారి ఆత్మాన్న స్థితిలో శివ పరమాత్మను తలుచుకుందాము. నేను ఆత్మను, శాంతి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. సో జ్ఞానసాగరుడైన శివుడికి మనమంతా విద్యార్థులము కాబట్టి నేను విద్యార్థిని, శివ పరమాత్మ నాకు టీచర్. సో క్లాస్ వినేటప్పుడు భగవంతుడు డైరెక్ట్గా మీతోటే ఈ విషయాలు చెప్తున్నారు అని ఆయన స్మృతిలో వినాలి. ఆయనని తలుచుకుంటూ జ్ఞానాన్ని భగవంతుడు ఇస్తున్నాడు అని అనుకుని వింటే ఈజీగా అర్థమవుతుంది, ఆచరించడానికి కూడా సులువు అవుతుంది. వ్యక్తుల్ని చూసినప్పుడు ఏమైందంటే మళ్ళీ కొంచెము చంచలత్వం వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అందుకోసం అని చెప్పేసి మనం ఏది చేసినా కానీ భగవంతుడు మన చేత చేయిస్తున్నారు భగవంతుడు అనేసి చేయాలి. అలా అని చెప్పి తప్పుడు పనులు చేసేటప్పుడు కూడా భగవంతుడే చేయిస్తున్నాడు అని అనుకోవడానికి లేదు. సో నిన్న మనం క్లాస్లో ఏం చేసామంటే రామాయణం ఉదాహరణ ఇచ్చి తెలుసుకున్నాం. అయోధ్య, అయోధ్యలో మంతర కైకేయి, ఇటు లంకలో విభీషణుడు. సో పరిస్థితులు అనుకూలంగా ప్రతికూలంగా ఉన్నా ఏ రకంగా పరమాత్మ సాంగత్యంలో ఉన్నప్పుడు బుద్ధి దివ్యంగా ఉండి ధర్మ మార్గంలో వెళ్ళారో ఆ విషయాల గురించి నిన్న తెలుసుకున్నాము. సో అదే విషయాన్ని ఈరోజు ఇంకొంచెము డెప్త్లోకి వెళ్ళి మనం భగవద్గీత అర్జున విషాద యోగము, సాంఖ్య యోగము ఈ చాప్టర్స్లోని ఈ అధ్యాయాల్లోనే ఉన్నాం. సో ఇప్పుడు ఆ శ్లోకాలు ఏవైతే నిన్న మనం తాబేలు ఎగ్జాంపుల్ గురించి కూడా చెప్పాను, సంకల్పాలు కూడా కొన్ని మనం అభ్యాసం చేశాము, అవి రోజంతా చేస్తున్నారనే అనుకుంటున్నాను. సో ఈరోజు ఒక సాంఖ్య యోగలో ఒక శ్లోకం చూపించి తాబేలు ఎగ్జాంపుల్ తోటి మనం మళ్ళీ ఇంకొంచెం నేర్చుకుందాం. సో ఇది భగవద్గీత రెండవ అధ్యాయము యాభై ఎనిమిదవ శ్లోకము. సో శ్లోకం చదవటం లేదు ఎందుకంటే సంస్కృతంలో ఉంది. సో దాని అర్థం చదువుతాను. సో మనం శ్లోకాలు బై హార్ట్ చేయడం వల్ల ఆ మార్పు పరివర్తన అన్నది ఏదైతే ఉందో ఇప్పటివరకు రాలేదు. చాలా మంది మేము భగవద్గీత చదివాము, అర్థాలతో సహా చదివేశాము, సో ఇంకా మీరు క్లాసులు కండక్ట్ చేస్తే తెలుసుకోవాల్సింది ఏమీ లేదు అన్నట్టు మాట్లాడతారు. కానీ భగవద్గీత చదివిన తర్వాత జీవితంలో ఆ మార్పు అన్నది రావాలి. సో మార్పు అంటే ఏం రావాలి? ఇక్కడ జీవితంలో సంతోషం రావాలి, ఆరోగ్యం రావాలి. సో అవి ఏవి రాలేదు కానీ చదివేశాము అని అంటే ఎక్కడ మనం పాయింట్ మిస్ అవుతున్నాం అన్నదే మనం ఈ రోజు తెలుసుకుందాము. సో ఇక్కడ ఈ యాభై ఎనిమిదవ శ్లోకం నుంచి అరవై ఎనిమిదవ శ్లోకం వరకు ఇంద్రియ నిగ్రహము తాబేలు ఎగ్జాంపుల్ ఇచ్చే చెప్పారు. రెండవ అధ్యాయము మన విషాదానికి పరిష్కారం ఇక్కడే ఉంది. సో ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, తాబేలు తల, కాళ్ళు మొదలైన అవవ అవయవాలను లోపలకు ముడుచుకునే విధంగా శబ్దాది విషయాల నుండి ఇంద్రియాలను మరలించుకునే జ్ఞాననిష్ఠుడైన యోగి స్థిత ప్రజ్ఞుడని చెప్పబడతాడు. సో ఈ పదాలు చూసి అమ్మో ఇదేదో చాలా టఫ్ సబ్జెక్ట్ ఏమో, మన వల్ల కాదేమో అని అనుకోవద్దు. పదాలు అలా ఉన్నాయి కానీ చెయ్యడం మాత్రం చాలా సులువు. సో నేను మళ్ళీ ఇంకొకసారి చదువుతున్నాను. తాబేలు తల, కాళ్ళు మొదలైన అవ అవయవాలను లోపలకు ముడుచుకునే విధంగా శబ్దాది విషయాల నుండి ఇంద్రియాలను మరలించుకునే జ్ఞాననిష్ఠుడైన యోగి స్థితప్రజ్ఞుడని చెప్పబడతాడు. సో ఇదే మనము ఈ ఇంతవరకు చెప్పుకున్న నాలుగు క్లాసుల్లో మనం అభ్యాసం చేసింది అదే. మన కళ్ళ ద్వారా ఏం కనిపించినా, చెవుల ద్వారా ఏం వినిపించినా, బయట నుంచి ఏది కనిపించినా మనం దాన్ని తీసుకుని సంకల్పాలు చేయొద్దు. ముందు మన దేహాన్ని చూసుకుని నా ఒంట్లో బాగాలేదని అనుకోవద్దు, నా సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. పిల్లలు చెప్పిన మాట వినకపోతే చెప్పిన మాట వినట్లేదు వినట్లేదు అని చెప్పి శక్తిని తగ్గించొద్దు. పిల్లలు ఆజ్ఞాకారులు. సో ఫస్ట్ ఏదన్నా మనం మార్పు కావాలి అని అనుకున్నప్పుడు దాన్ని ఆలోచన నుంచి మొదలు పెట్టాలి. ఆలోచన నుంచి మొదలు పెట్టినప్పుడు ఏమవుతుందంటే పరిస్థితులు ఆ రకంగా మారుతాయి. సో మన ఆరోగ్యం బాగవ్వాలి అన్నప్పుడు నాకు బాలేదు అనకుండా నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను అన్న ఆలోచన చేసినప్పుడు సంపూర్ణ ఆరోగ్యం రావడం కోసమని ఏ డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాలో, ఏ ట్రీట్మెంట్ అయితే తీసుకోవాలో అక్కడికే వెళ్తాం. ఆ పరిస్థితులు వస్తాయి, ఆ వ్యక్తులు వస్తారు, వచ్చి మనకు సంపూర్ణ ఆరోగ్యం అన్నది వస్తుంది. సో భగవంతుని తలుచుకుంటే అలా డైరెక్ట్ గా ఆరోగ్యం బాగు చేసాడు. ఎందుకంటే మనం ఎన్నో పూజలు చేస్తున్నాం, వ్రతాలు చేస్తున్నాము. మరి ఇవన్నీ చేస్తున్నప్పుడు మరి భగవంతుడు ఏమో ఇట్లా లైట్ ఫోకస్ కొట్టేసి ఆరోగ్యాన్ని బాగు చేయడానంటే, మనం ఎప్పుడైనా భగవంతుడిని ఏదైనా అడిగినప్పుడు జ్ఞానాన్ని, శక్తిని ఇస్తాడు. డైరెక్ట్ గా సర్ఫేస్ లెవెల్ ట్రీట్ చేయడు దాన్ని. సపోజ్ ఇప్పుడు బీపీ ఉందనుకోండి, సో బీపీ పర్మనెంట్ అంటున్నారు, ఇక బతికినంత కాలం బీపీతో బతకాలి, నేను బీపీ పేషెంట్ని అంటున్నారు. సో భగవంతుడికి పూజలు, వ్రతాలు, హోమాలు ఇవి చేస్తే బీపీని తగ్గించడా అనంటే ఆ బీపీ రావడానికి ఉన్న జ్ఞానాన్ని, ఆ తర్వాత శక్తిని ఇస్తాడు. ఈ పాయింటే అందరూ క్యాచ్ చేయాలి. అందరు ఎలా ఆలోచిస్తున్నారంటే భగవంతుడికి ఇన్ని పూజలు చేసేసి ఇంత రెసిపీస్ ఆయనకు నచ్చిన వంటలు ఏమైనా పెట్టేసి డబ్బులు ఇచ్చేస్తే అన్ని బాగు చేసేస్తారంటారు. కొన్ని చోట్ల బాగవుతోంది, కొన్ని చోట్ల అవ్వట్లేదు, ఫైనల్ గా భగవంతుడు ఏం చేయట్లేదు అంటున్నారు. ఎందుకంటే మనం అక్కడ అర్థం చేసుకోలేదు. సో ఈ రోజు బీపీ వచ్చింది అని అంటే దానికి కారణము వెనకున్న సంస్కారం క్రోధమే. సో వైద్యనాథుడైన భగవంతుడు క్రోధానికి వైద్యం చేస్తాడు. సో మనకు జ్ఞానాన్ని ఇస్తున్నాడు. ఈ రోజు మెజారిటీ ఆఫ్ the రోగాలు రావడానికి కారణము కోపము, భయమే కారణం. సో ఆ కోపం అన్నది ఈ బీపీ కంటే ఆ ఆవేశము, కోపం వచ్చేసినప్పుడు ప్రెషర్ పెరిగిపోతుంది బాడీలో. ఒక నార్మల్ లెవెల్ కన్నా ఇంకో నెక్స్ట్ లెవెల్లో ఇంకొంచెం తక్కువలో ఫ్లో అయినప్పుడు ప్రెషర్ పెరిగిపోయిందని బ్లడ్ ప్రెషర్ వచ్చేసింది అంటున్నారు. సో దానికి కారణం దాని వెనకున్న కోపము, ఆవేశం. ఈ జ్ఞానాన్ని ఇచ్చి ఆ క్రోధాన్ని అధిగమించడం కోసం శక్తిని ఇస్తాడు. అంటే మనము ఆయన శాసనాలకు వ్యతిరేకంగా, మన అర్జున విషాద యోగంలో ఏం తెలుసుకున్నాము, దుశ్శాసనుడు అంటే శాసనాలను ఉల్లంఘించేవాడు. సో ద్రౌపది గురించి తర్వాత చెప్పుకుందాం. సో ఈ రోజు భగవంతుడు ఒక శాసనం చేశాడు, ఏమని? శాంతితోటి వ్యవహరించండి అని. ఆత్మ యొక్క స్వధర్మము శాంతి. సో నేను రోజంతా శాంతితోటి వ్యవహరిస్తే ధర్మ మార్గంలో ఉన్నట్టు, అశా క్రోధంతో వ్యవహరిస్తే అధర్మ మార్గంలో ఉన్నట్టు. సో ఇప్పుడు ఈ శాంతి ఏదైతే ఉందో ఆ శక్తిని ఇస్తాడు. శాంతిని శక్తి అనొచ్చు, గుణము అని కూడా అనొచ్చు. సో మనలో ఆ రియలైజేషన్ అన్నది రాకుండా ఆయన ఊరికే లైట్ ఫోకస్ కొట్టేసి మనం ఏదో వ్రతాలు ఉపవాసాలు పెడితే బాగు చేయడం అంటూ ఉండదు. సో భగవంతుడు వైద్యనాథుడు అంటే ఆత్మకి వైద్యం చేస్తాడు, దేహానికి కాదు. ఆత్మలో ఉన్న క్రోధం అన్నది శరీరం మీద ప్రభావం చూపించినందుకు శరీరం రోగమయం అయిపోయింది. సో వైద్యం దేనికి చేయాలి? ఆత్మకు చేయాలి. సో అందుకే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాము, రాబోయే క్లాసుల్లో కూడా రిపీట్ చేస్తాము. భగవద్గీత, రామాయణ, మహాభారతాలన్నీ ఆత్మకు వర్తింపజేస్తే రైట్ ఆన్సర్స్ వస్తాయి, దేహానికి వర్తింపజేస్తే రాంగ్ ఆన్సర్స్ వస్తాయి. తర్వాత భగవంతుడు ఆపరేట్ చేసేది ఆత్మ స్థితిలోనే, ఆత్మ లెవెల్లోనే, దేహం అన్న స్థితిలో కాదు. సో ఆత్మ ఆరోగ్యంగా అయితే శరీరం ఆటోమేటిక్గా ఆరోగ్యంగా అవుతుంది. ఆత్మని సరిదిద్దకుండా మనం పైనుంచి ఎన్ని టాబ్లెట్లు వేసినా తాత్కాలిక ఉపశమనమే ఉంటది, కానీ పర్మనెంట్ క్యూర్ అవ్వదు.
సో మరి ఈ రోజుల్లో మరి కోపం తెచ్చుకోకపోతే పనులు అవుతాయా? మరి మా అందరూ వినరు కదా, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తుంటారు, మరి బయట పరిస్థితులే అట్లున్నాయి కదా అంటే నేను మళ్ళీ రామాయణంలోని అయోధ్య లంక ఈ ఎగ్జాంపుల్ ఇస్తా. సో ఈ రోజు మొదటిసారి ఎవరైనా వస్తే నిన్నటి ఎపిసోడ్ చూడండి. నిన్నది చూస్తే ఈ రోజు పాయింట్ అర్థమవుతుంది. లేకపోతే ఎప్పుడు చూసినా బయట వ్యక్తుల్ని పరిస్థితుల్ని మనం తప్పు పడుతూ పోతుంటే ఇంకెప్పటికీ సంపూర్ణ ఆరోగ్యాన్ని అనుభవం చేయలేం. సో ఇప్పుడు భగవద్గీతలోని శ్లోకానికి వస్తే తాబేలు ఉదాహరణ. ఎవరెవరైతే భగవద్గీత చదివామో అర్థమైపోయింది అని అనుకున్నామో ఈ పాయింట్ ని క్యాచ్ చేశారా లేదా చూసుకోండి. సాంఖ్య యోగాల యాభై ఎనిమిది నుంచి అరవై ఎనిమిదో శ్లోకంలో తాబేలు అన్న ఎగ్జాంపుల్ ఇచ్చా ఇచ్చేసరికి అందరు ఏం చేశారంటే తాబేలు ఉంగరాలు వేసేసుకున్నారు, సెంటర్ టేబుల్ మీద ప్లాస్టిక్ వి పెట్టేసుకున్నారు, లేదా నిజం తాబేలు అక్వేరియంలో వేసేసుకున్నారు. కానీ ఆ ఉదాహరణ ఇచ్చి భగవానుడు మనకు అర్థం చేయించారు ఏ రకంగా ఇంద్రియాల మీద నిగ్రహాన్ని సాధించాలి అని చెప్పి. అంటే దాని అర్థం కంట్రోల్ అని కాదు, కంట్రోల్ అన్న పదాన్ని తీసేసేయి. సో ఈ అభ్యాసం చేయడం వల్ల మార్గం సహజం అయిపోతుంది. అంటే బయట నుంచి మనకు అన్ని కనిపిస్తాయి. ఈరోజు ఏ వ్యక్తి అన్న కోపంతో ఉన్నారు అని అంటే కనిపిస్తాడు కంటికి, అతను మాట్లాడే అనుచిత వాక్యాలు కూడా చెవికి వినిపిస్తాయి. అయినా కానీ వాళ్ళ గురించి ఆలోచించేటప్పుడు వీళ్ళు శాంతి స్వరూపము, వాళ్ళలోని శాంతిని వాళ్ళలోని స్వధర్మాన్నే చూడాలి. అంటే జ్ఞాన నేత్రంతో చూస్తున్నాం. భౌతిక నేత్రాలతోటి చూస్తే అవతల వ్యక్తిలోని కోపము, ఆవేశము, రకరకాల హావభావాలు, ఆ గొంతు పెంచేయడము, కళ్ళు పెద్దవి చేసేయడము, ఇవన్నీ కనిపిస్తాయి భౌతిక నేత్రాలతో చూస్తే. సో చెవుల ద్వారా విన్నప్పుడు భూత మాటల వరకు కూడా వెళ్ళిపోయిందంటే అవే వినిపిస్తాయి. కానీ జ్ఞాన నేత్రంతో చూస్తే, జ్ఞాన నేత్రం అంటే జ్ఞానాన్ని ఆధారంగా తీసుకుని చూడడం. సో జ్ఞానం ఏం చెప్తుంది? ప్రతి ఒక్కరూ ఆత్మ, ఇదే ఆత్మ జ్ఞానం. అందుకే భగవానుడు రెండవ చాప్టర్ సాంఖ్య యోగాలో అర్జునుడిని నువ్వు ఆత్మ అన్న విషయం తెలుసుకోమన్నాడు, ఆత్మ జ్ఞానాన్ని ఇచ్చాడు. సో అందుకే అర్జునుడి విషాదంలో ఏం చెప్తాడు? నేను తండ్రులు, గురువులను, మేనమామలను చంపలేను అని చెప్పాడు. సో ఇక్కడ ఏమైపోయింది? గురువుల దగ్గర విద్య నేర్చుకున్నాడు, ద్రోణాచార్యుడి దగ్గర నేర్చుకున్నాడు విద్య, కానీ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోలేదు. సో ఆత్మజ్ఞానాన్ని, బ్రహ్మ జ్ఞానాన్ని, కర్మల గుహ్యగతి, రాజయోగాన్ని ఒక్క భగవానుడే తెలుపగలడు. సో ఈ తాబేలు ఉదాహరణ, ఈ రాజయోగము, ఇది ఒక్క భగవద్గీతలోనే కనిపిస్తుంది. మీకు బైబిల్, ఖురాన్లో కూడా కనిపించదు. అంత అద్భుతమైన జ్ఞానం ఇది.
ఈరోజు సనాతన ధర్మం గురించి మాట్లాడే వాళ్ళు కూడా సాంఖ్య యోగా గురించి చెప్పటం లేదు. సనాతన ధర్మం అంటే జై శ్రీరామ్ అంటున్నారు. ఆ తర్వాత భాష గమనించి చూడండి, ఎన్నో బూతులు ఉంటాయి. ఎందుకనంటే బయట పరిస్థితులను చూసి దాన్ని అబ్జార్బ్ చేసేసి సహజంగా బూతులు వచ్చేస్తాయి. సో ఇప్పుడు ఈ చాప్టర్ గనక తెలిస్తే, ఎప్పుడైతే మనము బయట నుంచి గ్రహించడం మానేస్తామో ఆత్మ స్టెబిలైజ్ అవుతుంది, స్థిరంగా అవుతుంది. దీన్నే స్థిత ప్రజ్ఞుడు అన్నారు. సో స్థిత ప్రజ్ఞ స్థితిలో ఏమవుతుందంటే స్టెబిలిటీ ఆఫ్ మైండ్ అంటే మీకు సంతోషం అనుభవంలోకి వస్తుంది, మీ సంకల్పాలకు శక్తి వస్తుంది. సో స్థితప్రజ్ఞుడు అంటే ఏమైపోతుంది అని కాదు, స్టెబిలిటీ వస్తుంది. ఇప్పుడు ఏమైపోతుందంటే ఫ్లక్చుయేషన్స్ కిందికి మీదికి అయిపోతుంది మనసు. అవతల వాళ్ళు కోపాన్ని తెప్పిస్తే కోపం వచ్చేస్తుంది, అవతల వాళ్ళు మర్యాదగా మాట్లాడితేనే మాకు శాంతి అనుభవం అవుతుంది, అవతల వాళ్ళు మర్యాదగా లేకపోతే మాకు శాంతి అనుభవం కాదు, మనశ్శాంతి కోల్పోతున్నాం అంటారు. అంటే మొత్తం అంతా బయట సిచ్యువేషన్ కి తగ్గట్టు మైండ్ ఫ్లక్చుయేట్ అయిపోతుంది, కింద మీద నిమిష నిమిషానికి మూడు మారిపోతుంది, నిమిష నిమిషానికి మూడు స్వింగ్స్, అంటే ఏ టైం ఎటుంటున్నామో తెలియట్లేదు. దానివల్ల సంతోషం ఏమైపోయిందంటే శాశ్వతంగా లేదు, ఎప్పుడు సంతోషంగా ఉంటున్నామో తెలియదు. మెజారిటీ టైం ఎప్పుడు చూసినా ఏదో తెలియని భయము, ఏదో బెంగ. ఈరోజు మెటీరియలిస్టిక్ గా డబ్బు పరంగా అన్నీ ఉన్నా కానీ ఏదో తెలియని లోపము, ఏదో బెంగ, ఏదన్నా పోగొట్టుకుంటాము, ఏమైపోతుందో ఏమో, సడన్ గా ఏమైనా జరిగిపోతుందో ఏమో, ఒక అభద్రతా భావం. అసలు ఈ రోజు కోపం ఎక్కువ అని చెప్పి కోపాన్ని గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు, కానీ సాధారణంగా భయము, అభద్రతా భావం ఎక్కువ మనకి. చింత, భయం అంటే ఆలోచనలు, భయం ఇవి ఎక్కువ. సో క్లాసులు చెప్పే వాళ్ళు కూడా ఎక్కువ మటుకు ఏదో కోపాన్ని టచ్ చేస్తారు, ఎందుకంటే వేరే ఏ సబ్జెక్ట్ టచ్ చేసినా కానీ ఎవరికి నచ్చదు కాబట్టి. కానీ క్లాసుల్లో ఉన్న విషయాలు ఉన్నట్టు చెప్తాము, కొంత ధైర్యం చేసుకుని వినాలి, ఎందుకంటే ఎక్కడో చోట నిజాలు తెలుసుకోవాలి. ఆ తెలుసుకున్న రోజునే దాన్ని బాగు చేయగలుగుతాం. ఈరోజు డాక్టర్ దగ్గరికి వెళ్ళి మన టెస్టులు చేయించుకున్నప్పుడు రిపోర్ట్లలో ఏమొచ్చిందో చూసుకుని దానికి మనం వైద్యం చేయించుకుంటేనే నయమవుతాం. ఇది అంతే, ఎవరికి వాళ్ళు మిమ్మల్ని మీరు చెక్ చేసుకుంటే. సో మళ్ళీ రిపీట్ చేస్తున్నాం, రామాయణంలోని అయోధ్య లంక ఈ సీన్ని గుర్తు పెట్టుకొని, పరిస్థితులు వ్యక్తుల్లో లేదు, అంతా మన బుద్ధిలోనే ఉంది. మనం చేసుకున్న కర్మలకే ఈరోజు మన జీవితంలో పరిస్థితులు వస్తున్నాయి. ఈ పాయింట్ అర్థమైతే సరిదిద్దడం చాలా ఈజీ.
సో కర్మ లా కూడా చెప్పేసాం, ఏ బీజాన్ని నాటితే అదే ఫలం వస్తుంది. ఒక బీజాన్ని నాటితే ఎన్నో ఫలాలు వస్తుంది, ఇప్పుడు నాటితే కొంతకాలానికి వస్తుంది. సో సమస్యలు వచ్చినప్పుడు, ఎవరైనా అనుచితంగా ప్రవర్తించినప్పుడు ఇదంతా నేను చేసుకున్న కర్మనా అన్న ప్రశ్నకి చాలా మందికి సమాధానం రాలేదు. ఆ ప్రశ్నకు సమాధానం రాకపోవడం వల్ల, తప్పు వాళ్ళలోనే ఉందనుకోవడం వల్ల, ఆ కర్మ ఫిలాసఫీ అవగాహన లేకపోవడం వల్ల దాన్ని సరిదిద్దలేకపోయాం. సరే, ఇంక ఎవరిని మార్చలేము అని అనుకున్న చోట భగవంతుణ్ణి తప్పు పట్టారు. ఇలాంటి వాళ్ళని ఎందుకు పంపించాడో ఏమో నా కర్మ కొద్దీ అని చెప్పి ఆయనని తప్పు పట్టారు. సో అయితే వ్యక్తులన్నా మారాలి, సమాజమన్నా మారాలి, లేదా భగవంతుడన్నా ఏదో చెయ్యాలి. సో మన పాత్ర అన్నది పూర్తిగా పోయింది. అందుకే సాంఖ్య యోగ, సాంఖ్య అంటే జ్ఞానము, జ్ఞానం ఆధారంగా మనల్ని మనం తెలుసుకోవడం, జ్ఞానం ఆధారంగా మనల్ని మనం చూసుకోవడం, జ్ఞానం ఆధారంగా ఇతరులను చూడడం. సో జ్ఞానం ఆధారంగా మనల్ని మనం తెలుసుకోవడమే ఇక్కడ ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానాన్ని భగవంతుడు ఇస్తాడే తప్పితే ఇక్కడ మహాభారత కథ పరంగా ద్రోణాచార్యుడు ఇవ్వలేదు. కాబట్టే అర్జునుడు పరిస్థితులు వచ్చినప్పుడు దుఃఖంలోకి వెళ్ళిపోయాడు. జీవితంలో నిలదొక్కుకోవాల్సిన సందర్భంలో నిలదొక్కుకోలేకపోయాడు. అంటే ఎవరిని పడితే వాళ్ళని గురువులుగా పెట్టుకోవడానికి లేదు, ఒక్క భగవంతుణ్ణి తప్పితే. సో మరి ఆయన నుంచి జ్ఞానం ఎట్లా తెలుస్తుందంటే, మనం ఆయన కనెక్ట్ అయినప్పుడు, సహజంగా బుద్ధి దివ్యంగా అయినప్పుడు అది పని చేస్తూ పోతది. సో ఇప్పటి వరకు చెప్పిన క్లాసుల్లో రామాయణంలోని ఆ వారధి ఏదైతే ఆ కోతులు కడతారో రాళ్ళు వేసి శ్రీరామ్ అని చెప్పి, అది కూడా నేను ఎగ్జాంపుల్ ఇచ్చి చెప్పాను. సో కాబట్టి క్లాసులు అటెండ్ అయ్యే వాళ్ళు కొంచెం ఎపిసోడ్ వన్ నుంచి కనుక మీరు చూసుకుంటూ వస్తే ట్రాక్ మెయింటైన్ చేయగలుగుతారు. సో ప్రతి ఎపిసోడ్ సమ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్సే ఉంది కాబట్టి నా దగ్గర సమయం అనే ఖజానా ఉన్నది, నా దగ్గర టైం లేదు అని లేదు లేదు అని చెప్పి లేకుండా పోకుండా సమయం ఉంది అనుకుని twenty five minutes at stretch కేటాయించగలిగితే కేటాయించండి, లేదు అనుకుంటే దాన్ని చిన్న చిన్న బిట్స్ కింద చేసుకుని కూడా చేయొచ్చు. ఒకసారి టెన్ మినిట్స్, ఒకసారి టెన్ మినిట్స్, ఒకసారి టెన్ మినిట్స్ అని చూసుకున్నా కానీ అయిపోతుంది. సో నెక్స్ట్ ఇప్పుడు ఈ శ్లోకం తర్వాత ఇప్పుడు ఈ తాబేలు విషయానికి వచ్చేసరికి, ఈ తాబేలు ఏదైతే సో ఇక్కడ తల, కాళ్ళు మొదలైన అవయవాలను లోపలకు ముడుచుకునే విధంగా శబ్దాది విషయాల నుండి ఇంద్రియాలను మరలించుకునే, అంటే కాళ్ళు తలని తాబేలు ఏం చేస్తదంటే ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఆ సమయానికి అది లోపలికి విత్డ్రా చేసుకుంటది. సో లోపలకు ముడుచుకుంటుంది. అప్పుడు ఏమవుతుంది? శబ్దాది విషయాల నుండి ఇంద్రియాలను, అంటే బయట వచ్చే విషయాల నుంచి దాని ఇంద్రియాలను మార్చుకున్నప్పుడు ఏమవుతుందంటే జ్ఞాననిష్ఠుడైన యోగి స్థితప్రజ్ఞుడని చెప్పబడతాడు. సో ఇక్కడ యోగి అని అంటే మళ్ళీ ఏదో మనము తిండి మానేసి బట్టలు మార్చేసుకుని అడవుల్లోకి వెళ్ళిపోయో కుటుంబాన్ని వదిలేయడమో అని కాదు. యోగి, యోగము అంటే కలయిక, ఆత్మ పరమాత్మను తలుచుకుంటోంది. సో తలుచుకున్నప్పుడు ఎవరు తలుచుకుంటున్నారు? నేను తలుచుకుంటున్నాను. సో నేనెవరిని? యోగిని. సో అది సన్యాసాశ్రమ ధర్మానికి వర్తింపజేసే పదం కాదది. ఎవరైతే పరమాత్మను తలుచుకుంటున్నారో, ఎవరైతే ఆత్మాన్న స్థితిలో తలుచుకుంటున్నారో వీళ్ళు యోగులు. ఎవరైతే ఈ రాజయోగాన్ని, అంటే ఇప్పుడు మనం నేర్చుకుంటున్న ఈ తాబేలు ఉదాహరణ ద్వారా ఇంద్రియాలని వశం చేసుకోవడం అంటే ఆత్మ చెప్పినట్టు ఇంద్రియాలు వినాలి, ఆత్మ చెప్పినట్టు కళ్ళు వినాలి, ఆత్మ చెప్పినట్టు చెవులు వినాలి. అంటే దానిపైన రాజ్యం చేయడం, వీళ్ళు యోగులు. సో ఎవరైనా అక్కడ ఇందాక ఎగ్జాంపుల్ ఇచ్చినట్టు ఎవరైనా అక్కడ కోపంతో ఉన్నారు అని అంటే కళ్ళ ద్వారా చూసినప్పుడు వీళ్ళ కోపం ఎక్కువ అంటున్నాం. అంటే కళ్ళు నిర్ణయించాయి బయట పరిస్థితిని చూసి. ఇప్పుడు ఎవరు నిర్ణయించాలి? ఆత్మ నిర్ణయించాలి. సో ఆత్మ ద్వారా అంటే మనం ఏమనుకున్నాం సాంఖ్యయోగం అంటే జ్ఞానం ద్వారా మనల్ని మనం తెలుసుకోవడము, జ్ఞానం ద్వారా ఇతరులను తెలుసుకోవడం. సో వాళ్ళ స్వధర్మాన్నే చూడాలి. సో జ్ఞానం ఆధారంగా జ్ఞాన నేత్రంతో అవతల వాళ్ళని చూసినప్పుడు వాళ్ళ స్వధర్మమే కనిపించాలి. సో వాళ్ళ స్వధర్మం ఏంటి? ప్రతి ఆత్మ యొక్క స్వధర్మం శాంతియే. సో అప్పుడు ఏం జరుగుతుంది అని అంటే వాళ్ళలో ఉన్న క్రోధాన్ని మనము గ్రహించము, అబ్జార్బ్ చెయ్యం. మనమేమంటున్నామంటే మన కోపం వచ్చినప్పుడు అవతల వాళ్ళు కోపాన్ని తెప్పించారు, అవతల వాళ్ళ వల్ల నాకు కోపం వచ్చింది అని అంటే అక్కడి నుంచి మనకి ఎట్లా వచ్చింది ఆ కోపం అంటే మనం దాన్ని అబ్జార్బ్ చేసాం, మనం గ్రహించాము. ఏ రకంగా చేసాము? కళ్ళ ద్వారా చూసాము, చెవుల ద్వారా వినాము, విని వీళ్ళకు కోపం ఎక్కువ అన్న ఆలోచన చేసినప్పుడు అబ్జార్బ్ చేసాం.
గ్రహించాం, దాన్ని స్వీకరించాం. అందుకే భగవానుడు తాబేలు ఉదాహరణ ఇచ్చి అలాంటివి కనిపించినప్పుడు విత్డ్రా అవ్వండి అంటున్నాడు. సో కళ్ళ ద్వారా కనిపిస్తుంది, చెవుల ద్వారా వినిపించినా గానీ వాళ్ళని చూసి ఆత్మ శాంతి స్వరూపము, ఒక దివ్యాత్మ. ఈ పాయింట్ అర్థమైతే ఇంచుమించు ఆధ్యాత్మికంగా చెప్పే అన్ని పాయింట్లు ఈజీగా అర్థమవుతుంది. సో నేను ఒకసారి ఆడియో ఆన్ చేస్తాను. ఈ పాయింట్ అర్థం కాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి మీ మైక్ ఆన్ చేసి ఎక్కడ మీకు డౌట్ ఉందో నన్ను అడగండి. ఈ పాయింట్ యాక్చువల్గా నేను ఐదు భాగాల నుంచి చెప్తూనే ఉన్నాను. సో ఇది అర్థమైతే మనం ముందుకెళ్ళడానికి వీలవుతుంది. పోనీ అర్థమైన వాళ్ళు ఎవరైనా చెప్పగలరా? మనం ఒక విద్యార్థులుగా చదువుకునేటప్పుడు కొన్ని విషయాలు మాట్లాడినప్పుడు బాగా అబ్జార్బ్ చేయగలుగుతాం, అంటే గుర్తుంటుంది అన్నట్టు. సో సబ్జెక్ట్ కొత్త మనకి, మనం కొత్త కూడా కాబట్టి కొంచెం మాట్లాడడంలో మొహమాటం ఉండొచ్చేమో కానీ కొంత మీ వాళ్ళకి మీరు చెప్పడం అలవాటు చేసుకోండి. చెప్తూ ఉంటే మీకు రివైజ్ అవుతూ ఉంటుంది సబ్జెక్ట్, అప్పుడు చేయడం సహజం అయిపోతుంది. అందుకే పదాలు చూపించి చెప్పాను, ఈ పదాలు చూసి భయపడొద్దు, సంస్కృత భాష. సో ఏదైనా మనకు భాష రానప్పుడు కఠినమే అనిపిస్తుంది, కానీ మీకు అర్థమయ్యే మీ జీవితాలు సులువుగా చేయడానికి తెలుగులోనే ఈజీగా అర్థమయ్యేటట్టే రాసాము, చెప్తున్నాము. సో దీని రికార్డింగ్ మళ్ళీ రేపు యూట్యూబ్లో వేస్తాము. వేసినప్పుడు ఒకసారి విని ఎవరైనా అర్థం కాకపోతే సో మళ్ళీ రేపటి క్లాస్లో నన్ను అడిగితే నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అంతవరకు అందరికీ thank you. ఓం నమః శివాయ.